నమస్తే అందరికీ. ఇక మన ఈరోజు వీడియో ఏంటంటే, మన పిల్లలకైతే స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కదా. ఇక లేడీస్కి అయితే మామూలు టెన్షన్ కాదండి. ఎందుకంటే యాజ్ ఏ హౌస్ వైఫ్గా నాకు తెలుసు ఎంత టెన్షన్ అనేది. ఒక పక్క హస్బెండ్స్కి ఏమో లంచ్ ప్రిపేర్ చేయాలి, పిల్లలకేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, ఇంకో పక్క వాళ్ళని రెడీ చేయాలి. చాలా హడావుడిగా ఉంటుంది. మన డే అనేది చాలా బిజీగా స్టార్ట్ అవుతుంది. ఈ busy డేని కొంచెం ఈజీ చేయడానికైతే నేను ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే ఇస్తాను. మనం ఏ కర్రీ చేయాలనుకుంటామో అనేది ముందు రోజే మనం వెజిటేబుల్స్ కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఆ వెజిటేబుల్స్ కట్ చేసి అన్నీ చేసే టైం అయితే సేవ్ అవుతుందండి. ఇదైతే ఫస్ట్ టిప్. అలాగే నెక్స్ట్ టిప్, మనం ఏం టిఫిన్ వేయాలి అనుకుంటామో అప్పటికప్పుడు హడావుడి చేసుకునే కన్నా ముందు రోజే చక్కగా పిండి రుబ్బేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. నేనైతే సజ్జలు దోశ వేద్దామని సజ్జలు నానబెట్టాను. టూ వన్ కప్ మినప్పప్పుకి టూ అండ్ హాఫ్ కప్ సజ్జలు వేసాను. అలాగే ఇంకో కప్పు ఇడ్లీ పిండికి అనేసి నేనైతే నానబెట్టుకున్నాను. అలాగే మనకి ఇడ్లీ రవ్వ అయితే వన్ కప్పు మినపప్పు మినపప్పుకి two and half cup idli రవ్వ సరిపోతుంది, మనకు తెలిసిన రేషియో కదా. నేనైతే ఎప్పుడు ఇడ్లీ పిండి అలాగే ఏదో ఒక మిల్లెట్స్ దోశకైతే నేను నానబెట్టుకుంటూ ఉంటాను. ఈ ఈ పిండి అయితే ఒకసారి రుబ్బేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా వీక్ అంతా యూజ్ అవుతుంది. ఒకరోజు ఇడ్లీ వేసుకోవచ్చు, ఒకరోజు దోశ వేసుకోవచ్చు, ఇంకో రోజు ఊతప్పం వేసుకోవచ్చు, ఇంకో రోజు గుంత పొంగనాలు వేసుకోవచ్చు. మిడిల్లో మనకి బోర్ కొడితే ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే మనకు బ్రేక్ఫాస్ట్ అయితే ఈ పిండిలతో అయితే మనం టెన్షన్ పడవసరం లేదు ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసేసుకోవడం వల్ల. ఇదైతే సజ్జ పిండి, సజ్జ దోశకు అనమాట. ఇదైతే ఇడ్లీ బ్యాటర్. ఈ రెండు పెట్టేసుకుంటున్నాను నేను అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. నేనైతే ఈ టిప్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతానండి. మనకి టెన్షన్ ఉండకుండా ఉంటుంది, morning tiffin ఏంటి టిఫిన్ ఏంటి అనుకునేదానికి. ఇప్పుడైతే ఈ చపాతీలు చూసారు కదా, ఎంత స్మూత్గా ఉన్నాయి, చక్కగా ఎంత మెత్తగా ఉన్నాయో మీకు తెలుస్తుంది. నేను ఫోల్డ్ ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోతున్నాయి అనమాట. ఇదైతే కీరా దోశ చపాతీ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కీరా దోశ చపాతీ? ఇప్పుడైతే ఈ రెసిపీ నేను చెప్తాను. ఫస్ట్ ఒక కీరా తీసుకున్నాను నేను. అది హాఫ్ హాఫ్ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని నే మీకు కావలసినంత గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం మెంతికూర కూడా వేసాను. నేను సాల్ట్ ఇలా కర్రీలో ఉంటుంది కదా అనేసి అప్పుడు నేను తీసుకున్న ఆ పిండికి హాఫ్ కీరా ముక్కలు చక్కగా ప్యూరీలా చేస్తాను కదా, అదైతే సరిపోయిందండి. చక్కగా గోధుమ పిండి సాఫ్ట్గా కలిపేసుకొని చూసారు కదా, కొంచెం మెత్తగా కలుపుకొని అందులో మీద కొంచెం ఆయిల్ వేసుకొని నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసాను. దీంట్లో అయితే నేను కొంచెం మునగాకు కూడా యాడ్ చేశాను, ఆకు అయితే అది యాడ్ చేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసాను.
ఇప్పుడు నేను చెప్తున్నాను కదండి, లేడీస్ ఇలా ఫ్రీ ప్రిపరేషన్ చేసుకోవాలి అనేసి. లేడీస్ కూడా, లేడీసే కాదండి, కొంచెం మీరు కూడా మీ హౌస్ వైఫ్స్ మీ వైఫ్స్కి కొంచెం హెల్ప్ చేయొచ్చు. వెజిటేబుల్స్ కట్ చేయడం కానీ, డిష్ వాష్ చేయడం కానీ, వాళ్ళ వాళ్ళు చేసే పనిలో మీరు కూడా కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. వైఫ్స్ అయితే హస్బెండ్స్ ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తారు. కిడ్స్ అయితే వాళ్ళ ఫాదర్తో ఎప్పుడు ఆడుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. చాలామంది హస్బెండ్స్ ఏం చేస్తారంటే వచ్చి రాగానే టీవీ పెట్టేసుకొని టీవీ చూస్తూ కూర్చుంటారు. అందరి గురించి చెప్పట్లేదండి, కొంతమంది అయితే ఇలా చేస్తారు. లేకపోతే ఫోన్ పట్టేసుకుని కూర్చుంటారు. ఇంకా వస్తారు, తింటారు, పడుకుంటారు, అయిపోతుంది. ఇంకా మీరు మీ ఫ్యామిలీతో ఎప్పుడు టైం స్పెండ్ చేస్తారు, ఎప్పుడు మాట్లాడతారు? కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా క్వాలిటీ ఆఫ్ టైం అయితే మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. తర్వాత చూడండి, కొంచెం సేపు వారితో మాట్లాడండి, మీ వైఫ్తో మీ కిడ్స్తో టైం అయితే స్పెండ్ చేయండి. అప్పుడే కదా మన ఫ్యామిలీలో మనకి ప్రేమ.